లేకపోవటం వలనే నేను చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తున్నాను, నాకు ఆ సత్తా ఉంటే సపరేట్గానే ఉండేవాడిని అని చేతులు ఎత్తేసాడు. ఇది ఎంత బలహీనత చెప్పండి. ఒక రాజకీయ నాయకుడు, ఈ రాష్ట్రంలో పరిపాలన చెయ్యాలని ప్రజలు అనుకుంటున్నటువంటి రాజకీయ నాయకుడు, ఆయన అనుకోకపోయినా పర్వాలేదు కానీ ప్రజలు ఆయన ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని ఒక సెక్ట్ ఆఫ్ the people అనుకుంటున్నటువంటి నాయకుడు డైరెక్ట్గా ఒక నాయకుడి ముందు నాకు సత్తా లేదు, ఈ సత్తా ఉన్న నాయకుడికి నేను సపోర్ట్ చేస్తున్నాను అని అనేసిన తర్వాత ఇంకేముంటుంది చెప్పండి రాజకీయాల్లో? ఇంత అమాయకంగా, ఇంత ఆవేశంగా, ఇంత ఎమోషన్గా రాజకీయాలు చేయటం చూస్తుంటే ఒక విధంగా పవన్ కళ్యాణ్ గారి అమాయకత్వాన్ని చూసి జాలిపడాలని అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ నేను యాతావాత చెప్పదలుచుకుంది ఏంటంటే, అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని నచ్చ చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ పిఠాపురాన్ని నచ్చ చేసుకోవటం అంటే ఏదో ఎమ్మెల్సీ తన అన్నకిచ్చి అక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి వర్మ మీద స్టేట్మెంట్లు ఇప్పించి కర్మ వర్మ అని ఇలా ప్రాస్తో స్టేట్మెంట్లు ఇప్పించి అగాధాన్ని తువ్వుకోవడం ద్వారా మీరు ఏమీ సాధించలేరు సరిగదా, తీవ్రంగా నష్టపోతారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది, ఇది ఉచిత సలహా అనుకోండి, పాటిస్తే పాటించండి, లేకపోతే లేదు. మీరు చేయాల్సింది ఏంటి? చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి వర్మను సెటిల్ చేసుకుని వర్మను మరొక చోటకు పంపించి మీ నియోజకవర్గంలో వర్మ లేకోకుండా చేసుకునేటటువంటి ఉపాయం ఉంటే చేసుకోండి, లేదంటే తగాదా పడుతూనే ఉండండి. మీరు ఈ విధంగా అప్రతిష్ట పాలయ్యేటటువంటి పరిస్థితి ఉంటుందనే విషయాన్ని గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ముఖ్యంగా వర్మ జిందాబాద్ అనేటువంటి కార్యక్రమం, అవతల జనసేన జిందాబాద్ అనే కార్యక్రమం, ఈ కార్యక్రమాల మధ్యన పిఠాపురం పీట ముడిగా మారుతుంది తప్ప పవన్ కళ్యాణ్ గారికి అది దాసోహం అనే పరిస్థితి మాత్రం పిఠాపురం రాదు అనే విషయాన్ని కాస్త గమనిస్తే మంచిదని ఒక ఉచిత సలహాని ఇస్తున్నాం. పాటిస్తే పాటించండి, లేకపోతే లేదు. ధన్యవాదాలు.